మూడు రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు జంగారెడ్డిగూడెం ఎర్రకాలువకు భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. ఆ నీటిని కిందకు వదలడంతో తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తాళ్లపాలెం గ్రామాన్ని పూర్తిగా వరద నీరు ముంచెత్తింది. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి తమ గ్రామాన్ని వరద ముంచెత్తుతుందంటూ పంటలన్నీ పూర్తిగా నీట మునిగిపోయి నష్టపోయామంటూ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమను ప్రభుత్వం ఆదుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ అందిస్తారు.
ఎర్రకాలువ ప్రాజెక్టుకు పూర్తిగా వరద నీరు వస్తుండటంతో ఆ వరద నీరు అంతా దిగువ విడుదల చేయడంతో తూర్పుగోదావరి జిల్లా తాళ్లపాలెం గ్రామం పూర్తిగా నీటిలో అయితే మునిగిపోయింది. ఆ ఊర్లోకి వెళ్ళడానికి బోట్ల సహాయంతో మాత్రమే వెళ్ళగల పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం ఇదే విషయం మనతో మాట్లాడడానికి ఊళ్ళో గ్రామస్తులు అయితే ఉన్నారు. సో సార్ చెప్పండి, ప్రస్తుతం మీ ఊరు పరిస్థితి ఏంటి, ఎన్ని రోజుల నుంచి వరద ముంచెత్తింది?
ఒక ఐదు రోజుల నుంచి వరద ముంపు అనేది ఉంది సార్ మా గ్రామానికి. ఇక అలాంటిది అత్తవారింటికి వచ్చి, అమ్మవారింటికి వచ్చి, పుట్టింటికి వచ్చారు చూడండి ఆడపడుచులు. ఆ టైప్లోనే మాకు ఈ ఈ వరద అనేది ప్రతి సంవత్సరం వచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది సార్ పండగలాగా. ఓ పండగ ఆ పండగలాగా వస్తుందని అనుకోకుండా ఇక్కడ అంతా బాధల్లోనే ఉన్నారండి ప్రతి రైతు. రైతు బతికేదంతా వ్యవసాయం మీద, పశు సంపద మీద అండి. పశు సంపద నిర్వీర్యం అయిపోతుంది, దానికి మేత ఉండలేదు, ఏముండలేదు రై గేదెలకే సార్. అది పశు సంపద గురించి ఇప్పుడే రైతులు బోటు మీద గడ్డి కోసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందండి. అదంటే అక్కడ వ్యవసాయం ఉందండి. వ్యవసాయం వచ్చి మొత్తం నిర్వీర్యం అయిపోయింది. చుట్టుపక్కల మాది దగ్గర ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల ఎకరం దాకా ఉంటుంది. ఓన్లీ తాళ్లపాలెందండి. పక్కన సింగవరం, సింగవరం, తీరుగుడు, కంసాలపాలెం, అలాగే ఒక ఐదు గ్రామాలు ఉన్నాయండి ఎర్రకాలు మా దగ్గరలోదండి. ఐదు గ్రామాలు కూడా ఇలాగేనండి. ఎప్పటికప్పుడు ప్రతి సంవత్సరం మొత్తం వ్యవసాయం వ్యవసాయం అంతా నిర్వీర్యం అయిపోతుందండి. ఒక ప్రతి రైతు ఏమన్నా ఒక పంట పండి నాలుగైదు పంటలు నాలుగైదు పంటలు ఎదరికి వెళ్దామని చూస్తారండి. ప్రతి ఒక సంవత్సరం ఎర్రకాలువ వస్తే ఒక రైతు రెండు మూడు సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాడండి. అంటే
సో మీరు చెప్పండి, ప్రస్తుతం ఇక్కడ ఉన్న పరిస్థితులు ఏంటి? మీరు ఎన్నో ఏళ్ళ నుంచి ఇక్కడ రైతు కింద ఉన్నారు. సో ఇప్పుడు ఎప్పుడు వరద ఇంతేనా, ఎప్పుడెప్పుడు వస్తుంది ఏంటి?
మాకు రెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది సార్ వరద. వరద రెండు సంవత్సరాలకు ఒకసారి మాకు పుట్టిల్లు లాంటిది ఇది. మాకు ఇది వచ్చినప్పుడల్లా మేము రెండు సంవత్సరాల పాటు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయినట్ట రైతు. అది నేను ఇప్పుడు ఈ పంట మొత్తం పెట్టుబడి పెట్టేసామండి. ఆల్రెడీ ఊడుపులు ఊడ్చేసామండి, దమ్ములు చేయించేసాం, ఊడుపులు ఊడ్చేసాం. ఎకరానికి వచ్చి పద్నాలుగు వేలు అయిందండి. మాకు పాత ధాన్యం లెక్కలే పడలేదండి ఇప్పుడు. మాకు పాత ధాన్యం లెక్కలే పడలేదు సార్. ఇది ఇప్పటికి రబీ ధాన్యం లెక్కలు పడలేదు. ఇప్పుడు ఖరీఫ్ మళ్ళీ ఊడ్చేసామండి. ఇప్పుడు రైతుని ఇంకా ఆదుకునేది అండి మాకు. రైతుకి రైతే రాజని రాస్తున్నారు ప్రతి పుస్తకంలోనే, అన్నదాతలోని. రైతే రాజని రాసేటప్పుడు రైతుని ఇంకెక్కడండి ఆదుకునేది? మాకు ఇది కావాలి కావాలి కదండి. ఇప్పుడు మాకు ధాన్యం లెక్కలు పడాలి సార్. ఇప్పుడు ఈ పెట్టుబడులు పెట్టినవి రావాలా, ఎక్కడి నుంచి వస్తాయండి? ఇప్పుడు పశువులకేమో దాణా వచ్చిందండి బొమ్మ. దుర్గేష్ గారు వచ్చారు, దాణా పంపారండి. నిన్న వచ్చారు, ఊరంతా తిరిగారండి ఆయన, దాణా పంపారు. ఇప్పుడు పశువులకి పచ్చగడ్డలేదండి, ఒట్టిగడ్డలేమో జాగ్రత్త పెట్టుకున్నాం కానీ తీసుకుంటాక లేవండి.
ఇదండి మా పరిస్థితి. ఇది ఇలాగే కాదండి, ఇది మాకు రెండు సంవత్సరాలకు ఒకసారి ఇలాగే కొనసాగుతుందండి మాకు ఇది.
సో ఇప్పుడు రైతులు చెప్తున్నారు మాకు పరిస్థితి చాలా దారుణంగా ఉంది. నిన్న మినిస్టర్ కందుల దుర్గేష్ వచ్చి పశువులకు దానా పంపిస్తాను అన్నారు. ఎప్పుడు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి వరద వచ్చి ఇదే విధంగా అయితే ముంచెత్తోంది. ఖచ్చితంగా మమ్మల్ని ఆదుకోవాలని తాళ్లపాలెం గ్రామం ప్రజలు అయితే చెప్తున్నారు. కెమెరామెన్ సురేష్తో పవన్, hmtv, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా.